శ్రీ సీతారామాయ నమః.
రావణాసురుడు సీతమ్మని పొందాలి అనే కోరికతో ఎలాంటి ఎలాంటి ఎత్తులు వేసి సీతమ్మను అపహరించాడో తెలుసా అండి? సీతమ్మను పొందాలని, ఆ విధంగా పొందాలి అంటే పర్ణశాలలో రామలక్ష్మణులు ఉండకూడదు. అందువల్ల రావణుడు మారీచుని దగ్గరికి వెళ్ళి, మారీచా, నువ్వు లేడి రూపాన్ని ధరించి ఆ రామలక్ష్మణులిద్దరినీ కూడా ఎలాగైనా పర్ణశాల విడిచి బయటకు వెళ్ళిపోయేలాగా చెయ్యి, అప్పుడు నేను వెళ్ళి సీతమ్మను తీసుకొని వస్తాను అని చెప్పి పంపించాడు. అక్కడికి మారీచుడు చెప్తూనే ఉన్నాడు, ఆ రామలక్ష్మణుల బలాన్ని తక్కువ అంచనా వేయొద్దు, వాళ్ళు 12 సంవత్సరాల వయసులోనే మాకు చుక్కలు చూయించారు, మా సోదరుణ్ణి తల్లిని కూడా చంపేశారు, అంతటి బలవంతులు అని చెప్పినా కూడా రావణాసురుడు వినలేదు. నువ్వు ఈ పని చేయకపోతే నిన్ను చంపేస్తాను అని మారీచుడిని బెదిరించాడు రావణాసురుడు. ఇక మారీచుడు చేసేదేమీ లేక బంగారపు లేడి రూపంలో పర్ణశాలకు వెళ్ళాడు. మారీచుడు బంగారపు చర్మంతో, అలాగే దానిపై వెండి మచ్చలు కలిగి వజ్ర వైడూర్యాలతో ధగ ధగ మెరిసిపోయేలాగా, ఎవరైనా సరే ఆ జింకను చూస్తే ఆకర్షితులయ్యేలాగా అంతటి చక్కగా మెరిసిపోతూ ఒక బంగారు జింక రూపాన్ని ధరించి పర్ణశాలలో సీతమ్మ కంటపడ్డాడు. ఆ బంగారు లేడిని గాంచిన సీతమ్మ ఎంతో ముచ్చటపడింది. ఆ బంగారు జింక నాకు ఎలాగైనా కావాలి అని రాముణ్ణి కోరిక కోరుకుంది. కానీ అది రాక్షసమాయ అని, మారీచుడు మాయాజింక రూపాన్ని ధరించి ఎందరినో చంపాడని, వాడే అయ్యుంటాడని లక్ష్మణస్వామి ఎంత చెప్పినా కూడా సీతమ్మ వినలేదు. తన కోసం అరణ్యానికి వచ్చి ఎన్నో కష్టాలను అనుభవిస్తున్న భార్య మొట్టమొదటిసారిగా ఒక కోరిక కోరుకుంది. దాన్ని ఎలాగైనా తీరుస్తాను అని రామచంద్రుడు అనుకుని, లక్ష్మణ, నువ్వు సీతమ్మకు తోడుగా ఉండు అని చెప్పి బంగారు లేడి కోసం రాముడు ఆ లేడిని వెంబడిస్తూ వెళ్ళాడు. అది ఒకసారి కనిపిస్తూ మరొకసారి మాయమవుతూ, కనిపిస్తూ మాయమవుతూ ఇలా చాలా దూరం, చాలా లోపలికి, అడవిలోపలికి రాముణ్ణి తీసుకుని వెళ్ళింది. ఇక రామునికి వీడు మారీచుడే అని అర్థమయ్యింది. వెంటనే బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ బ్రహ్మాస్త్రం మారీచుని మాయను ఛేదించి ఆ లేడి గుండెల్లో దిగగానే మారీచుడు అసలు రూపాన్ని పొంది హే సీత, హే లక్ష్మణ అంటూ అరవగా, ఆ అరుపులు విన్న సీతమ్మ రామచంద్రుడు ప్రమాదంలో ఉన్నాడనుకుని భావించి లక్ష్మణుని రాముని వద్దకు వెళ్ళమనగా, ఇది రాక్షసమాయమ్మ, శ్రీరామచంద్రునికి ఆపద కలిగించేవారు ఉన్నారా, నన్ను నమ్ము తల్లి అని చెప్పినా సరే సీతమ్మ వినలేదు. ఒక పక్క మీ అన్నగారు ప్రమాదంలో ఉంటే వెళ్ళమని ఎంత చెప్పినా కూడా వెళ్లకుండా ఉన్నావు అంటే నువ్వు రాముని పతనాన్ని కోరుకుంటున్నావు కదా, నీకు నాపైన అయోధ్య రాజ్యం పైన కూడా ఆశ అనేది ఉంది. రాముడు లేకుంటే మమ్మల్ని పొందవచ్చని అనుకుంటున్నావేమో, నేను చావనైనా చస్తాను కానీ నీకు దక్కను అంటూ లక్ష్మణుణ్ణి నానా మాటలు అంది సీతమ్మ. ఆ మాటలకు లక్ష్మణుని మనస్సు ముక్కలైపోయింది. ఎవ్వరూ కూడా ఈ లోకంలో శ్రీరాముణ్ణి గెలవలేరు. మా అన్న ఎంతో గొప్ప వీరుడు, అయినా నీవు భయపడుతూ ఉన్నావు. నా గురించి నువ్వు ఇలా ఆలోచిస్తావని ఎప్పుడూ అనుకోలేదు తల్లి. నువ్వు నాకు తల్లితో సమానం, తల్లి కంటే కూడా ఎక్కువ. నేను ఇప్పుడే అన్నగారి దగ్గరకు వెళుతూ ఉన్నాను, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి తల్లి అని చెప్పి లక్ష్మణుడు అక్కడి నుండి బయలుదేరాడు. అంతేకాని లక్ష్మణుడు గీతను గీయడం, ఆ గీతను దాటొద్దని చెప్పడం ఇలాంటివన్నీ కూడా సినిమాలు నాటకాల వాళ్ళు కల్పించినటువంటి కల్పితాలు మాత్రమేనండి. ఇలాంటివేవి కూడా వాల్మీకి రామాయణంలో లేనే లేవు. అయితే సీతమ్మ పర్ణశాలలో రామలక్ష్మణుల రాక కోసం ఎదురు చూస్తూ భయపడుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఏమైందో ఏమిటో అని భయపడుతూ కంగారుగా ఉంది. ఇదే అదనుగా రావణుడు ఒక సన్యాసి రూపంలో అక్కడికి వచ్చాడు. కాషాయ వస్త్రాలు ధరించి, శిఖను పెట్టుకుని, చేతిలో కమండలం పట్టుకుని, చేతికి జోలెను తగిలించుకుని ఒక చక్కటి సన్యాసి రూపాన్ని ధరించి భిక్షాందేహి అంటూ అక్కడకు వచ్చాడు. నువ్వు ఎవరు? ఎంతో అందంగా ఉన్నావే. రాక్షసులు తిరిగే ఇలాంటి ప్రదేశంలో ఉండడం ఎంతో ప్రమాదం. అసలు నువ్విక్కడ ఒక్కదానివే ఏం చేస్తున్నావు అని సీతమ్మ తల్లితో మెత్త మెత్తగా మాటలు మాట్లాడుతూ లోపల మాత్రం కామదృష్టితో చూస్తూ ఉన్నాడు రావణాసురుడు. నిజంగా వచ్చింది సన్యాసి అనుకున్న సీతమ్మ తన వృత్తాంతమంతా కూడా రావణాసురునికి చెప్పేసింది. అందులో భాగంగానే అయోధ్య నుండి వాళ్ళు అరణ్యవాసానికి వచ్చిన టైములో రామచంద్రుని వయస్సు పంచవింశక అంటే 25 సంవత్సరాలని, తన వయస్సు అష్టాదశ అంటే 18 సంవత్సరాలని చెప్పింది. ఈ సినిమాల వాళ్ళు రాముని కంటే సీతమ్మ పెద్దదని కల్పిస్తే మనందరం కూడా అదే నిజము అని అనుకునే భ్రమలో ఉన్నాము. వాల్మీకి రామాయణంలో స్పష్టంగా సీతమ్మే స్వయంగా రావణాసురునికి రాముని అలాగే సీతమ్మకు ఉన్న వయస్సేమిటి అనేది చెప్పిందట. ఈ శ్లోకం అరణ్యకాండలో 47వ సర్గలో 10వ శ్లోకంలో ఉంది. సీతమ్మ రాముని కంటే 7 సంవత్సరాలు చిన్నది. అయితే సాధు సన్యాసులను పూజించే సాంప్రదాయం మనది కదండి. సీతమ్మ కూడా అందుకే అంత బాధలో కూడా వచ్చిన సన్యాసికి అతిథి మర్యాదలు చేసింది. వచ్చింది సాధు సన్యాసి అని నమ్మి తన విషయాలన్నీ కూడా చెప్పింది. తర్వాత భిక్షను స్వీకరించమని ఆయన్ను ఆహ్వానించింది. ఇంతకు మీరు ఎవరు స్వామి, ఇంత దండకారణ్యములో ఎందుకు తిరుగుతూ ఉన్నారు అని సీతమ్మ అడిగింది. వెంటనే రావణుడు తన యొక్క నిజస్వరూపాన్ని చూపించాడు. సీత, నేను సన్యాసిని కాదు, ముల్లోకాలను గడగడలాడించగలిగే రావణ బ్రహ్మను. నేను నీకోసమే వచ్చాను. నువ్వు నాతో వస్తే నా లంకకే పట్టపురాణిని చేస్తాను, ఎంతో వైభవంగా చూసుకుంటాను అని పెద్ద స్వరంతో చెప్పాడు. అతని స్వరం విని సీతమ్మ భయపడిపోయింది.
భయపడుతూనే, నా ప్రాణం నా స్వామి రాముడు, ఆయన గాని వచ్చాడంటే నిన్ను ఇక్కడే సంహరించేస్తాడు. నీ ప్రాణాలు కాపాడుకోవాలంటే తక్షణమే ఇక్కడి నుండి వెళ్ళిపో అని సీతమ్మ రావణాసురుని హెచ్చరించింది. ఆ మాటలకు రావణుడు, సీత, నా శక్తి తెలియక మాట్లాడుతున్నావు. నేను దశకంఠుడిని, కుబేరుని సోదరుడను. దేవతలే కాదు పంచభూతాలు కూడా నేను చెప్పినట్లు వింటాయి. ఆ రాముడు ఇక రాడు. వాడు కేవలం నరుడు, దుర్బలుడు. నా ముందు వాడు ఎందుకు కూడా పనికిరాడు. స్వర్గాన్ని తలపించే నా బంగారు లంకకు రాజైనా నా దగ్గరే నువ్వు ఉండాలి అని అహంకారంతో అన్నాడు రావణాసురుడు. ధర్మాన్ని మాత్రమే ఆచరించే రాముని కాలి గోటివి కూడా నువ్వు పనికిరావు. ఆయన పేరు ఎత్తే అర్హత కూడా నీకు లేదు. ఇంద్రియ నిగ్రహం లేనివాడివి, ఇంతటి క్రూరత్వము దుర్బుద్ధి ఉన్నవాడివి, ఎంతటి గొప్ప చక్రవర్తివైతే ఏంటి, నువ్వు నాశనం కాక తప్పించుకోలేవు అని సీతమ్మ హెచ్చరించింది. ఆ మాటలకు రావణుడు తన భయంకరమైన దశకంఠ రూపాన్ని చూపించాడు. సీతమ్మ జుట్టుని ఎడమ చేత్తో గట్టిగా పట్టుకొని కుడి చేత్తో సీతమ్మని పట్టుకొని తన రథంలో వేసేశాడు. రావణ భయంకర రూపాన్ని చూసి ప్రకృతిలో ఉన్న అక్కడున్న జీవులన్నీ కూడా భయపడి పరుగులు తీశాయట. సీతమ్మ భయంతో రామా రామా అంటూ అరుస్తూ ఉంది. రాముని చేతిలో ఘోరంగా చస్తావని రావణునికి శాపం పెడుతూ ఉంది. రావణుడు అవేమీ పట్టించుకోవడం లేదు. కనిపించిన ప్రతి చెట్టుని, పుట్టని, గుట్టని, గోదావరిని అన్నింటినీ కూడా సాయం కోసం అర్థించింది సీతమ్మ. ఒక చెట్టుపై విశ్రాంతి తీసుకుంటున్న జటాయువును చూసింది సీతమ్మ. రక్షించు జటాయువు, లేదా ఈ రావణుడు నన్ను అపహరించి తీసుకెళ్తున్నాడని కనీసం నా స్వామి రామచంద్రునికైనా విషయాన్ని తెలియచేయి అంటూ సీతమ్మ జటాయువుకు వినపడేలాగా గట్టిగా అరిచి చెప్పింది. అప్పటికే ఎన్నో సంవత్సరాలు జీవించిన జటాయువు చాలా వృద్ధుడైపోయాడు. అయినా సరే ఎలాగైనా సరే సీతమ్మను రక్షించాలని జటాయువు రావణునిపై తిరగబడ్డాడు. నా ప్రాణం ఉండగా సీతమ్మను తీసుకువెళ్ళలేవు, నీకు ధైర్యముంటే నాతో యుద్ధం చెయ్యి అని జటాయువు రావణుణ్ణి హెచ్చరించింది. రావణునితో ఎంతో ఘోరమైన యుద్ధం చేశాడు జటాయువు. రావణుని ధనస్సుని, రథాన్ని విరగ్గొట్టేశాడు జటాయువు. ఆగ్రహించిన రావణుడు జటాయువు రెక్కలను, కాళ్లను కత్తితో నరికేశాడు. సీతమ్మ కోసం ప్రాణాలను సైతం పణంగా పెట్టినటువంటి జటాయువును చూసి సీతమ్మ ఎంతగానో దుఃఖించింది. దారి పొడవునా కూడా సీతమ్మ రావణుణ్ణి దూషిస్తూనే ఉంది. పిరికివాడిలాగా మాయాలేడిని సృష్టించి నా భర్తను బయటకు వెళ్లేలాగా చేసి ఆయన లేని సమయంలో నన్ను తీసుకువస్తావా, సిగ్గులేదా నీకు? అంతేకాక వృద్ధుడైన జటాయువును ఒక పక్షి అని కూడా చూడకుండా అతన్ని చంపేశావే, నువ్వు వీరుడువా? శ్రీరాముని జయించే ధైర్యం లేక ఇలా మోసపూరిత పని చేశావే, నువ్వొక రాజువా?
అంటూ సీతమ్మ నానా రకాలుగా దూషిస్తున్నా సరే రావణుడు అవేమీ పట్టించుకోకుండా తన యొక్క మాయాశక్తితో గాల్లో ఎగురుతూ సీతమ్మను తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇంతలో ఒక పర్వతం మీద కొందరు వానర వీరులు సీతమ్మకు కనిపించారు. పచ్చని రంగు తన చీర కొంగును చించి అందులో సీతమ్మ తన యొక్క ఆభరణాలను ఉంచి వాళ్ళ దగ్గర పడేలాగా ఆ మూటను పడవేసింది. అది చూసి వానరులు పైకి చూడగానే ఎంతగానో రోదిస్తూ ఉన్న సీతమ్మ అలాగే తనను తీసుకువెళుతున్న రావణుడు వారికి కనిపించారు. ఆ ప్రదేశమే కిష్కింద, ఇప్పటి హంపి క్షేత్రం. అలా రావణుడు సీతమ్మను తీసుకుని కిష్కింద అలాగే పంపానది కూడా దాటి ఎన్నో పర్వతాలు దాటి సముద్రాలు దాటి లంకా నగరానికి చేరుకున్నాడు. అక్కడ లంకానగరంలో అశోకవనంలో ఎంతో ఘోరమైన రాక్షసుల మధ్యలో సీతమ్మను ఉంచాడు. ఇలా శ్రీరామచంద్రునికి దూరమైన సీతమ్మ ఎంతగానో విలపిస్తూ అశోకవనంలో ఉండసాగింది. విన్నారు కదండి, రావణాసురుడు ఎంతగా మాయ చేసి శ్రీరామచంద్రుణ్ణి మభ్యపెట్టి అలాగే సీతమ్మను మభ్యపెట్టి సీతమ్మను అపహరించాడో. తర్వాత ఏం జరగబోతుంది అనేది మనం మరొక వీడియోలో తెలుసుకుందాము. ఓం శ్రీ సీతారామాయ నమః.